హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ చాలా మెంబర్స్ ఈ gold chain అనేది లెవెన్ గ్రామ్సా, మీరు తక్కువ గ్రామ్స్ చెబుతున్నారు, ఎంత లెంత్ ఉంటుంది, ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు కదండి. ఈరోజు మన వీడియోలో అన్నీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు కొద్దిగానే నచ్చినట్టుగా అనిపిస్తే please like, share and subscribe to my channel. మన వీడియోలోకి వెళ్ళే ముందు మీతో పాటు నా హ్యాపీనెస్ని అయితే షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నానండి ఈరోజు. అదేంటంటే మన ఛానల్ అనేది నేను ఎనిమిది నెలల నుంచి రాత్రి పగలు ఎంతో కష్టపడి వీడియోస్ పెడుతూ ఉంటే రీసెంట్గా అయితే వన్ కే సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అయిందండి. అది నా ఒక్కదాని వల్లే సాధ్యం కాదు కదండి. మీరందరూ కూడా నా వీడియోస్ని చూస్తూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తూ నా ఛానల్ సపోర్ట్ చేయడం వల్లే నేనైతే ఇప్పుడు వన్ కే సబ్స్క్రైబర్స్ని అయితే రీచ్ అవ్వగలిగానండి. నా ఛానల్ ఇంతలా సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుతున్నానండి. ఇలా మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండాలని అయితే మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. నేను ఈ హ్యాపీనెస్లో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంతలా సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను ఫ్యాన్సీ జ్యువెలరీస్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను కదండి. ఆ ఫ్యాన్సీ జ్యువెలరీని giveaway అయితే ఇద్దామని అయితే అనుకుంటున్నానండి. నా ఈ డెసిషన్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ పెట్టడం అయితే మర్చిపోద్దండి. ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ chain అనేది హార్ట్ మోడల్లో చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేసి ఉంటుందండి. ఈ chain నేను Khazanajewlars లో త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. ఈ chain అనేది చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటుందండి. అందుకని ఎక్కువ గ్రామ్స్ ఏమీ కాదండి, ఎగ్జాక్ట్గా లెవెన్ గ్రామ్స్ ఏనండి. పెట్టుకుంటే తెలుస్తుంది, చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటుందండి. దీని లెంత్ అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే ఉంటుందండి. ప్రైస్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతూ ఉంటుంది కదా, నేను అందుకని ప్రైస్ అయితే మీకు చెప్పడం లేదండి. మనకి ఇప్పుడు gold షాప్స్లో చాలా లైట్ వెయిట్ జ్యువెలరీ కూడా అవైలబుల్గా ఉన్నాయి కదండి. ఇంత లైట్ వెయిటా అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి త్రీ గ్రామ్స్ నుంచి కూడా gold చైన్స్ అనేవి మన gold షాప్స్లో అవైలబుల్గా అయితే ఉన్నాయండి. నా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ టైం అయితే మరో మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం.